చేసినందుకు మీకు నచ్చిన క్రీడల్లో మీరు
గోపాల్ గారు, J M K Alair boys and girls వందనాన్ని సమర్పిస్తున్నారు. వారి తర్వాత శ్రీ రామకృష్ణ విద్యాలయం ఆలేరు వారికి స్వాగతం. అదేవిధంగా తర్వాత జెడ్పిహెచ్ఎస్ కొలనుపాక, జెడ్పిహెచ్ఎస్ కొలనుపాక విద్యార్థులు వారిని స్వాగతిస్తూ ఉన్నాం. వారికి స్వాగతం. జెడ్పిహెచ్ఎస్ వెల్మజాల గుండాల మండలం. ఆ తర్వాత విద్యార్థులు వారికి స్వాగతం, సుస్వాగతం. తొందరగా రావాలన్న, తొందరగా, స్పీడ్. ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జ-
స్వాగతం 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 స్వాగతం.
Very good, congrats. Savitribai Phule. ఇక్కడ ఎవరో తెలుసా మనకి? జ్యోతిరావు పూలే. ఇక్కడ మనకి ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు జ్యోతిరావు పూలే. స- సావిత్రిబాయి ఎవరో తెలుసా? కమలాదేవి గారు. Same story is repeated, same story. అక్కడ ఆయన తన భార్యకు ఆ రోజుల్లో చదువులు లేని కాలంలో చదువు నేర్పి తద్వారా స్కూల్స్ స్థాపించి ఆడపిల్లలకి విద్యా బోధన చేయాలి.
క్రీడలు ఆడినట్లయితే మీ ఆరోగ్యం బాగుంటుంది, చురుకుగా ఉంటారు, ఒక టీమ్ స్పిరిట్ ఉంటుంది, జట్టుగా ఉంటారు, ధైర్యం వస్తుంది. ఏదైనా తప్పు జరిగితే ప్రశ్నించే ధిక్కార స్వరం కూడా మీకు ధైర్యంగా అలవడుతుంది. ఇప్పుడు విద్యార్థులు మీరు అందరూ చూస్తున్నారు, చాలా.
ఇప్పుడు ఐజీ గారు వెళ్తున్నారు, ఎవరు అవుట్ చేస్తారో ఐజీ గారు ఎన్ని పాయింట్లు తీసుకొస్తారో చూద్దాం. మరి
ఎల్లుండి మూడు రోజుల పాటు ఆలేరులోని హై స్కూల్లో నియోజకవర్గ స్థాయి క్రీడా ఉత్సవాలు మా మా ఆనాటి వీరోచిత పోరాటంలో పాల్గొన్న ఆరుట్ల దంపతుల పేరుతో నడపటం చాలా సంతోషంగా ఉంది. ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు, వారి కోడలు సుశీల్ గారు కానీ, వారి అత్తమామలు లేకపోతే తాత నాయనమ్మల వారసత్వాన్ని కొనసాగిస్తూ ఇప్పుడు కూడా కమ్యూనిస్టు భావాలను ముందుకు తీసుకెళ్తూ తమకున్నటువంటి కొద్దిగా ఆర్థికపరమైనటువంటి వెసులుబాటుని పిల్లల విద్య కోసం వాళ్ళని విద్యావంతులు చేయటం కోసం కృషి చేస్తున్నటువంటి ఆరుట్ల ఫౌండేషన్ పెట్టి చేస్తున్న వారికి అభినందనలు తెలియజేస్తూ, ఆ విధంగా ఈ నల్గొండ జిల్లా మొత్తమే ఒక చరిత్ర. నల్గొండ జిల్లా అంటేనే పోరాటం స్ఫురిస్తుంది. ఇక్కడ ఎంతోమంది గొప్ప వీరులను కన్నటువంటి గడ్డ ఈ గడ్డ.
నేను ఆరుట్ల శ్రీకాంత్, ఆరుట్ల రామచంద్రారెడ్డి కమలాదేవి గారి మనుమని. ఆరుట్ల రామచంద్రారెడ్డి డాక్టర్ ఆరుట్ల కమలాదేవి ఫౌండేషన్ పేరు మీద ఆ, చేస్తున్న నైన్టీన్ నైంటీ ఎయిట్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఆ, క్రీడోత్సవాలు ఆ, మరియు స్వయం ఉపాధి, స్వయం ఉపాధి ప్రత్యేకించి మహిళలకు కుట్టు మెషిన్ది కానీ, మగ్గం వర్క్ కానీ, ఫినాయిల్ తయారు చేసుడు, స్పోకెన్ ఇంగ్లీషు, కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ గత ఆరు సంవత్సరాల నుంచి నడుపుతా ఉన్నాం. ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం ఒక మూ రెండు సెంటర్లు నడుస్తున్నాయి యాదగిరిగుట్టలో, రాజాపేటలో. ఇవి కాకుండా ఈరోజు ప్రత్యేకించి నేను మాట్లాడడానికి కారణం ఇప్పుడు ఈ ఈ స్థలంలో జరిగేది క్రీడోత్సవాలు.